నిన్న మీ ఊరు నా బిజినెస్ చెడగొట్టావు కదూ ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది దిగిరా ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు చీరల బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు చీరల బిజినెస్ చేసేది కదా అని చీప్ గా చూస్తున్నావు కదూ ఎవరు వీళ్ళంతా పాతకేడీలా వీడు జగదాంబా టాకీస్ దగ్గర జంతికలు అమ్ముతాడు వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లముతాడు వీడు వసంత టాకీస్ దగ్గర అమ్ముతాడు వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు వీడు సాగర్ టాకీస్ దగ్గర అమ్ముతాడు డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళు అన్నమాట అవును నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు అందుకే వీళ్ళంతా సమచ్యంగా పోరాటి వచ్చారు చూడండి మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది ఇస్తుంది పగలు వేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు మిమ్మల్ని కొట్టి మీ కాయం చేయడం నాకు ఇష్టం లేదు మేమిద్దరం చూసుకుంటాం మీరు వెళ్ళిపోండి మీ ఇద్దరు చూసుకునేదండి సరే ఇంతగా ముచ్చట పడిపోతున్నారు కాదనంటే ఎలా ఓ చిన్న పన్నెం నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను కానీ మీ అందరి వాళ్ళు హోన వయ్యేలా చేస్తాను ఏదో మా చేస్తున్నట్టున్నాడు వేసేయండి పనిచేయాలి ఈ తవరాలు బజ్జీలు కాలక్షేపం బట్టాన్ని ఇలా ఈ ఈసారి పేట రౌడీలను పిచ్చుకు వచ్చి కథనానికి ఆహ్వానించి నీ ఒంట్లో పొగరాడి మీదే కాలుదవ్వకుండా ఉండాలంటే నేను చెప్పిన పని చేస్తాము అమ్మో లేదు గెమ్మలేదు చేస్తావా ఈ చీరల మూట పట్టుకెళ్ళ కొండ అతలు భారే మంటావా నేను చేస్తానా వచ్చి చిట్టి బట్టల వ్యాపారన్నా ఎంతో మంది మగాళ్ళ చిట్లు ఎన్నో సార్లు తగలే కానీ ఎప్పుడు నాకు ఏమీ కాలేదే ఇతను చేయబడదానే నితృ రేముంది ఏమిటే రాబయ్య రామస్వామి ఇప్పటికే చాలా పొద్దెక్కింది ఏమిటో మీరు నన్ను ఇట్టెట్టు ఇలా భోజనానికి పిలవడం ఊళ్ళో వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తుందేమో నాకు డౌట్ గా ఉందండి డౌట్ ఎత్తు కదా ఇద్దరు మొక్కలమేగా నువ్వు అయితే డౌట్ పడచ్చు ఇద్దరు పెళ్ళాలని వాళ్ళమే అనుకోండి పాపం సచ్చి ఏ లోకంలో ఉందో నా భార్య వెళ్ళిపోయింది మీ భార్య ఏమో లేచిపోయింది నా భార్య ఏమి లేచిపోలేదు నేను వదిలే నాకు తెలియదు అట్లే ఊళ్ళో వాళ్ళు డౌట్ నా డౌట్ గా చెప్పింది కానీ కేవలం నా డౌట్ మీరు ఏం డౌట్ పడినక్కర్లేదు

ఏంటి కొత్తగా ట్రాక్టర్ కొత్తగా సాగు చేయబోతున్నావు తిట్టియొద్దు కొబ్బరికాయ కొట్ట చదువుకున్న మనవుడు చక్రం శాత పట్టుకుని దిగాడు మళ్ళీ వచ్చే ఏరు నాటికి ట్రాక్టర్ మీద అప్పు తీరేట్టు చేయి తల్లి ఇక దున్న ఇచ్చి దున్న